నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అభిమానం అంటే మాన అంటారు పాలీలో. అభిమానం అంటే అహంకారం అని చెప్పొచ్చు, గర్వం అని చెప్పొచ్చు. ఈ అభిమానం అనేది మూడు స్థాయిల్లో ఉంటుంది. తన నిజమైన స్థాయిని తెలుసుకోలేక తన గురించి అతిగా ఊహించుకుంటూ తాను ఎంతో గొప్పవాడిని అని ఆలోచిస్తూ ఉంటాడు. వీరు ఇతరుల కన్నా హోదాల్లోనూ, ఐశ్వర్యంలోనూ, జ్ఞానంలోనూ, ఆరోగ్యంలోనూ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు తాను ఎంతో గొప్పవాడిగాను శ్రేష్ఠుడిగాను భావిస్తూ ఉంటాడు. ఇతరులను తక్కువ చూపుతో చూస్తారు. ఒకవేళ అతడు ఇతరులతో సమానమైన హోదా, సంపదలు మొదలగునవి కలిగి ఉన్నప్పుడు దాందేముంది, వారు మనకన్నా ఎక్కువేమి కాదు, మనకు అంటే మనకు కూడా వారికి ఉన్నవే ఉన్నాయి అని భావిస్తూ తనలో తాను పొంగిపోతూ గర్వపడుతూ ఉంటారు. ఒకవేళ ఇతరుల కన్నా తన హోదా, అంతస్తు, సంపద, జ్ఞానం, ఆరోగ్యం మొదలగునవి తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు గొప్పవాళ్ళైతే నాకేంటి, మన హోదా మనకి ఉంది, మనకున్నదే మనం తింటాం, అనుభవిస్తాం, నా గొప్ప నాకే ఉంది, వారితో పోల్చుకోవడం అవసరం అంటే అవసరం లేని విషయం అని తన స్థితికి కారణాలు వెతుకుతూ తన స్థితి ఇతరుల కన్నా తక్కువైనప్పుడు అంటే తక్కువగా ఉన్నప్పటికీ తనను తాను పొగుడుకుంటూ గర్వంతో అహంకారంతో ఉంటాడు. తన స్థితి ఎలాంటిదైనా దానిలోనే గొప్పతనాన్ని వెతుక్కుంటూ గర్విస్తూ అహంకరించడం అభిమానం యొక్క లక్షణం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తన లోపల తన గురించిన ఒక ముద్ర వేసుకొని అహంకారంతో ఉండిపోవడం, అంతేగాని ఇక్కడ స్థాయిని కాదు. కొందరికి తాను పుట్టిన జాతిపై, కులంపై అభిమానం ఉంటుంది. కొందరు తనకున్న ఐశ్వర్యంపై, సంపదలపై గర్వంతో అహంకరిస్తూ ఉంటారు. కొందరు జ్ఞానవంతులు, విద్యావంతులు, తనంత విద్యావంతుడు, జ్ఞానవంతుడు, తెలివైన వాడు ఇంకొకడు లేడని అహంకరిస్తూ ఇతరులను చులకనగా చూస్తూ ఉంటారు. కొందరికి తన శరీర సౌందర్యంపై విపరీతమైన అహంకారం ఉంటుంది. తనంత అందగాడు లేకపోతే అందగత్త ఇంకొకరు లేరని అహంకరిస్తూ ఇతరులను కురూపిగా ఊహిస్తూ చులకన చేస్తూ ఉంటారు. ఇలా కారణం వలన, అంటే ఏదో ఒక కారణం వలన అహంకరిస్తూ ఉంటాడు. తనలో ఉన్న విషయాలపై లేని విషయాలను కూడా తనలో ఉన్నాయని భ్రమపడుతూ తనను తానే ఇతరుల ముందు పొగుడుకుంటూ ఇతరులను చులకనగా చూస్తూ అహంకరించడం అభిమానం యొక్క స్వభావం. మోహం, అజ్ఞానం వలన చిత్తంలో కల్పనలతో కూడిన భ్రాంతులు ఏర్పడి అహంకారం అన్నది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది మూడు రకాలుగా ఉంటుంది అభిమానం. మొదటిది తృష్ణ అభిమానం, రెండవది మాన అభిమానం, మూడవది దృష్టి అభిమానం. ఈ తృష్ణాభిమానం అంటే దీనిలో తన గురించి తాను గొప్పగా ఊహించుకోవడం. ఇది నాది, నేను సంపాదించాను, ఇది నా సొంతం అని భావిస్తూ తనది కాని విషయాన్ని అంటిపెట్టుకొని వేలాడటాన్ని తృష్ణాభిమానం అంటారు. తన వ్యక్తిగత విషయాలను, తనకు సంబంధించిన బాహ్య విషయాలు అంటే భార్యా పిల్లలు, తల్లిదండ్రులు, స్నేహితులు, ఈ బాహ్య విషయాలను కూడా పక్షపాత బుద్ధితో అతిగా ఊహించుకొని నేను నాది అనే దానిని దానిపై ఆపాదించుకొని ఇది నాకు చాలా ఇష్టం, దీనిని ఇతరులకు చెందనివ్వను, ఇదంతే నాకు ఇష్టం లేదు, ఇది నా దగ్గర ఉండకూడదు అనే ఊహలతో కూడిన భ్రాంతుల వలన అభిమానం పెరుగుతూ ఉంటుంది. లౌకికమైన కోరికలు ఎంతెంతగా పెరుగుతూ ఉంటాయో అంతంతగా తృష్ణ అభిమానం పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగత విషయాలు అంటే తనలో ఉండే గుణాలు, ఇంకా శరీర సౌందర్యం, తనకు ఉండే బలం, శక్తి, ఆరోగ్యం, జ్ఞానం మొదలుగునవి అని అర్థం చేసుకోవాలి. అంటే వీటి పట్ల ఉండే అభిమానం కూడా అది చిత్తంలో ఉండే ఒక మలినం కింద చూడాలి. రెండవది మాన అభిమానం అంటే తన శరీరానికి సంబంధించిన విషయాల గురించి అతి గొప్పగా ఊహించుకుంటూ వాటిని నేను నాదిగా ప్రకటించుకుంటూ తనని గురించి తాను అందరి ముందు పొగుడుకుంటూ ఉండటం మాన అభిమాన లక్షణం. వీటికి తోడుగా ఇతర వ్యక్తిగత స్వభావాలు, శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, జ్ఞానం, హోదా, కీర్తి ప్రతిష్టలు మొదలగు విషయాలను కూడా అతి గొప్పగా ఊహించుకుంటూ ఉండటం వలన నేను నాది అన్న అహంకారానికి ఇంకా సహకారం లభించి బలపడుతూ ఉంటుంది. ఇది ఆ వ్యక్తి యొక్క చిత్తంలో లోలోతుల్లోకి చొచ్చుకొని పోయి స్థిరంగా ప్రతిష్ఠించబడుతుంది. దీని కారణంగా ఆ వ్యక్తి తనలోని వ్యక్తిగత విషయాలను అతిగా అంటే ఊహించుకొని నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే పని చేస్తాను, ఇది నా తెలివి, నా జ్ఞానం, నా సిద్ధాంతం అని అహంకారంతో పొంగిపోతూ ఉంటాడు. మూడవది దృష్టి అభిమానం. ఇది ఒక విషయాన్ని తప్పుడు పద్ధతిలో దర్శించి దానిని తప్పుగా అర్థం చేసుకొని దానిపై గుడ్డి నమ్మకాలు ఏర్పరచుకొని వాటిని తన వ్యక్తిత్వంపై ఆపాదించుకొని ఉన్నదానికన్నా అతిగా ఊహించుకొని నాకు తెలిసిందే సత్యం, నేను చెప్పిందే సత్యం, ఇతరులు చెప్పింది నేను విననక్కర్లేదు అని అహంకరించడాన్నే దృష్టి అభిమానం అంటారు. ఉదాహరణకు ప్రాణులన్నీ నామరూపాల సమ్మేళనమైన పంచస్కంధాలతో తయారైనవి. అవన్నీ అనిత్యమైనవి. ఈ పంచస్కంధాల స్వభావాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోవడం వలన తనలో శాశ్వతమైన ఆత్మ అనేది ఉందని, తనలోని ఆత్మ ఎంతో పవిత్రమైనదని, అందువల్ల తనలో ఆత్మాభిమానం ఎక్కువగా ఉందని, తాను ఏ పని చేసినా నిక్కచ్చిగా సరిగా చేస్తాను అని, అది తన సిద్ధాంతమని అహంకరించడాన్ని దృష్టి అభిమానం అంటారు. పరమార్థపరంగా చూసినప్పుడు ఆ వ్యక్తిలో ఆత్మ అనేది లేనప్పుడు ఆత్మాభిమానం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇది తెలుసుకోలేడు. ఒక శాశ్వతమైన ఆత్మ అనేది ఒకటి ఉందని గుడ్డిగా నమ్ముతూ ఏ పని చేసినా నేను, నాది, నా ఆత్మ అనే దృష్టికోణంతో చేస్తూ కుశలమైన పనిని కూడా స్వార్థంతో ఆచరించి దానిని పాపకర్మగా మారుస్తాడు. ఇలాంటి పాపకర్మల వలన అతడికి భవిష్యత్తులో మరణించిన తర్వాత అధోలోకాల్లో జన్మించాల్సి వస్తుందని తెలుసుకోలేకపోవడం అనేది దృష్టి అభిమానం కారణంగానే జరుగుతుంది. ఇలా ఈ పైన చెప్పిన మూడు అహంకారాలు మనిషిని పట్టి పీడిస్తున్న మూడు అంటే చిత్తంలో ఉన్న మలినాలు లాంటివి. వీరు ఆచరిస్తున్న అన్ని పనుల్లో అహంకారం పొడిచూపుతూ అహంకారంతో నేను, నాది అనే స్వార్థ చింతనతో చేయడం వలన వారిలో ఈ అభిమానం అనే అహంకారం నానాటికి బలపడుతూ వృద్ధి చెందుతూ శక్తివంతమై ఆ వ్యక్తిని నియంత్రిస్తూ పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది.
అలాగే రెండు రకాల అభినివేశం ఉన్నాయి. చిత్తంలో కదిలించడానికి వీలు లేనంత స్థిరంగా రాతి స్తంభంలో ప్రతిష్ఠించబడి ఉన్న గుడ్డి నమ్మకాలనే అభినివేశం అంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. తృష్ణ అభినివేశం, అలాగే దృష్టి అభినివేశం. ఈ తృష్ణ అభినివేశం అంటే కామ కోరికలని, అంటే ఇంద్రియ సుఖాలను ప్రేరేపించడం వలన ఏర్పడిన శక్తివంతమైన గుడ్డి నమ్మకం. దృష్టి అభినివేశం అంటే మిథ్యా దృష్టి వలన ఏర్పడిన శక్తివంతమైన గుడ్డి నమ్మకం. ఈ తృష్ణ అభినివేశంలో తన శరీర సౌందర్యంపై అంతులేని వ్యామోహం కలిగి ఉండి తను చాలా అందగాడినని లేక అందగత్తెనని అని గుడ్డి నమ్మకం చిత్తంలో బలంగా ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇది నా శరీరం, నేను చాలా అందంగా ఉంటాను, నేను చాలా అందగాడిని కాబట్టే అందరూ నన్ను సోగ్గాడు అని పిలుస్తూ ఉంటారు, నేను చాలా సౌందర్యవతిని, నా నా అంత అందగత్తె ఈ చుట్టుపక్కల ఎవరూ లేరు, నా కన్ను ముక్కు తీరు తీర్చినట్టుగా అంటే తీర్చిదిద్దినట్లుగా ఉంటుంది, నా పళ్ళ వరుస ఎంతో అందంగా ఉంటుంది అని తన గురించి అతిగా ఊహించుకుంటూ వాటన్నిటిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అహంకారాన్ని పెంచుకుంటూ ఉంటారు. వీరి నమ్మకాన్ని సడలింపచేయడం అంత సులువు కాదు. అలాగే దృష్టి అభినివేశంలో అనేక రకాలైన మిథ్యా దృష్టులు, వాటి ద్వారా అనేక రకాల గుడ్డి నమ్మకాలు వారి చిత్తంలో బలంగా పాతుకొని పోయి ఉంటాయి. తనలో లేని ఆత్మ నిజంగా ఉందని, ఆత్మ వల్లనే తనకు ఈ జన్మ లభించిందని, ఈ ప్రపంచాన్ని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడో లేక తను నమ్ముకున్న భగవంతుడే సృష్టించాడని, తను అనుభవిస్తున్న సుఖాలు దుఃఖాలు అన్నీ ఈ భగవంతుడే కలిగిస్తున్నాడని, విధి వ్రాత ప్రకారమే అన్ని విషయాలు జరుగుతున్నాయని, తన చేతిలో ఏది లేదు వాటిని అనుభవించక తప్పదని, ఇలా అనేక రకాల మిథ్యా దృష్టులు, గుడ్డి నమ్మకాలు చిత్తంలో వదిలించడానికి వీలు లేనంతగా సుస్థిరంగా ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఇలా ఈ పైన చెప్పిన రెండు రకాల అభినివేశాలు సత్వుల స్కందాలలో అంటే పంచస్కంధాల్లో బలంగా రాతి స్తంభం వలె ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఇవన్నీ కూడా గుడ్డి నమ్మకాలు. దీని ద్వారా ఇది నా శరీరం, ఇది నా మనస్సు అని అన్ని విషయాలను నేను, నాది అన్న స్వార్థ దృష్టితో తనపై ఆపాదించుకుంటూ జీవిస్తారు.
ఇలాంటి అభినివేశాల వలన సామా సామాన్యులు ఈ భవ సంసారంలో దీర్ఘకాలం జన్మ తర్వాత జన్మలను పొందుతూ తిరుగాడాల్సి వస్తుంది. ఉన్నది కేవలం ఈ పంచస్కంధాలు మాత్రమే. అవి కూడా అనిత్యమైనవి కాదు. దాంట్లో కూడా నేను నాది అనేది ఏమీ లేదు, ఉన్నదంతా దుఃఖమే అని తెలుసుకున్నప్పుడు ఈ మిథ్యా దృష్టిలు ఆటోమేటిక్గా వాటంతటవే తొలగిపోతాయి. అందుచేత ఇటువంటి గుడ్డి నమ్మకాలు కనుక కలిగి ఉంటే వాటిని ఇప్పటికైనా వదిలివేయడానికి ప్రయత్నించాలి. లేకపోతే అవి ఈ భవ సంసారంలో దీర్ఘకాలం పాటు జన్మ తర్వాత జన్మలను అంటే జన్మలను పొందుతూ తిరిగాడాల్సి వస్తుంది దాని ద్వారా. సో ఇది ఈరోజు ప్రవచనం.